వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నిన్న మరియు గత 2 రోజుల నుంచి చూసుకున్నట్లయితే బంగారం మరియు వెండి ధరలో పెట్టుబడి పెట్టిన వారందరికీ కూడా భారీ లాభాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే విపరీతంగా వెండి ధరలు అయితే పెరిగింది. మరి అదేవిధంగా బంగారం ధరలు కూడా పెరిగింది. మరి ఈరోజు ప్రస్తుతం మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎంత తగ్గిందనే పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వచ్చినట్లయితే కనుక దేశీయ మార్కెట్లో చూసినట్లయితే బంగారం ధరలు అయితే భారీగా పతనమైంది. మరి నిన్న ఒక గత 2 రోజులతో పోలిస్తే మాత్రం ఈరోజు ఒక్కసారిగా పతనమైంది. హైదరాబాద్ మరియు మహానగరాల్లో పతనమైన బంగారం ఎంత ఉంది ఏంటనేది గమనించినట్లయితే ఇక్కడ 22 క్యారెట్ గోల్డ్ రేటు ఇవాళ ఒక్కరోజే ఏకంగా 600 రూపాయలు అయితే పతనమైంది. మరి ఈరోజు తగ్గింది కదా, మళ్ళీ రేపు కూడా ఇదే మోతాదులో తక్కువ అవుతుందని అనుకోవడం అయితే భ్రమపడినట్లే. ఎందుకంటే ఒకరోజు 1000 రూపాయలు తగ్గిన మరుసటి రోజున మళ్ళీ పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే తులానికి ఆల్ టైమ్ గరిష్టమైన 68,900 రూపాయల మార్కు నుంచి 68,300 మార్కు అయితే చేరింది. ఇక అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే ఏకంగా 500 రూపాయలు, అంతకు మునుపు రోజేమో 800 రూపాయలు అయితే పెరగడం అనేది మన విశేషం. ఇక 22 క్యారెట్లు అంటే బంగారు ఆభరణాలు రేటు అనమాట. అయితే 24 క్యారెట్ల బంగారం, స్వచ్ఛమైన బంగారం గమనించినట్లయితే దీంతో పెద్దగా ఆభరణాలు అయితే తయారు చేయలేరు. కేవలం 22 క్యారెట్ల బంగారం రేటుతో మాత్రమే మనకి ఆభరణాలు అయితే తయారవడం జరుగుతుంది. ఇక పెట్టుబడిదారులకు మాత్రం 22 క్యారెట్లకు చెందిన బంగారం కాకుండా 24 క్యారెట్లకు స్వచ్ఛమైన బంగారం అయితే పెట్టుబడిదారులకు ఉపయోగపడుతుంది. మరి దీంతో భారీ లాభాలు అయితే గత 2 రోజుల నుంచి అయితే సొంతం చేసుకున్నారు. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ ఒక్క రోజులోనే 650 రూపాయలు అయితే దిగొచ్చింది. ప్రస్తుతం 10 గ్రాములకు 74,510 మార్క్ అయితే చేరింది. కిందటి రోజు ఇది 540 రూపాయలు అయితే పెరిగింది. మరి ఇప్పుడు బంగారం ధరలు ఎలా ఉన్నట్లయితే వెండి ధరలు ఎలా ఉందనేది గమనిద్దాం. ప్రస్తుతం 22 క్యారెట్లకు రేటు 10 గ్రాములకు 600 రూపాయలు అయితే దిగొచ్చింది. మరి ఇది ఢిల్లీ మార్కెట్లో బంగారం ధరలు చెప్తున్న రేట్ అన్నమాట. 68,450 మార్క్ అయితే చేరింది. మరి బంగారం ధరలు అయితే కాస్తో కూస్తో దిగొచ్చింది. వెండి ధరలు అయితే గత 2 రోజుల నుంచి విపరీతంగా పెరిగిపోయిన విషయం తెలిసిందే. మరి ఈ రోజు ఒక్కసారిగా ఎంత తగ్గిందనేది గమనించినట్లయితే కేజీ వెండి రేట్లు అనేది బాగానే దిగొచ్చింది. ఢిల్లీ మార్కెట్లో ఒక్కరోజే 1900 రూపాయలు తగ్గిన సిల్వర్ కిలోకు ఇప్పుడు 94,600 మార్క్ అయితే చేరింది. ఇక మన హైదరాబాద్లో మహానగరాల్లో ఒక్క రోజులోనే 1900 రేట్ అయితే తగ్గగా ప్రస్తుతం కేజీ రేట్ అనేది 99,000 మార్క్ వద్ద అయితే దిగొచ్చిందనమాట.